శ్రీ గురుదేవ దత్త. దర్శనానంతరం గిర్నార్ నుండి బయలుదేరి సౌరాష్ట్రే సోమనాథంచ అంటూ ప్రప్రథమ జ్యోతిర్లింగమైనటువంటి సోమనాథేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని అక్కడి నుండి బయలుదేరి సాయంత్రానికల్లా శ్రీకృష్ణ పరబ్రహ్మల వారి స్థానమైనటువంటి ద్వారకాపురి చేరుకున్నాము. ఎల్లుండే శ్రీకృష్ణ జన్మాష్టమి గనక ద్వారకా నగరం అంతా కూడా దీపాలంకరణలతోటి శోభాయమానంగా కనబడుతోంది. మేము బస చేసిన హోటల్ అతను మాకేం చెప్పాడంటే, రేపు పొద్దున ఆరు గంటలకంతా మీరు దర్శనానికి వెళ్ళిపోండి, లేకపోతే విపరీతమైన రద్దీ పెరిగిపోయి మీకు దర్శనం కలగదు అని చెప్పడంతో పొద్దున ఆరు గంటలకే అందరం రెడీ అయిపోయి దర్శనానికి వచ్చాం. మా అదృష్టం ఏంటంటే మేము వచ్చేటప్పటికి అప్పుడే ధ్వజారోహణ అయింది. ఆ ధ్వజాన్ని తీసుకొచ్చి మా చేతులకిస్తే కళ్ళకద్దుకున్నాం. ఆ తర్వాత శ్రీకృష్ణ పరబ్రహ్మల వారి ఆరతి కూడా చూసుకునే భాగ్యం కలిగింది. శ్రీకృష్ణుల వారి దర్శనానంతరం ఉపాలయాలన్నీ దర్శనం చేసుకుంటూ బయటికి రాగానే కళ్ళెదురకుండా నిండుగా దత్తాత్రేయుల వారి దర్శనం అయింది. చాలా ఆనందం కలిగింది.